మనందరం చాలామంది ఆడవాళ్ళు వంటింటికి మాత్రమే పరిమితం అనే మైండ్ సెట్లో ఉన్న ప్రతి ఒక్కరు, పద్దెనిమిది సంవత్సరాలకు అమ్మాయి వచ్చింది పెళ్లి చేస్తాతో వెతికే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు మిమ్మల్నే భయ్యా ఆలోచించే మిమ్మల్నే, మీతోనే మాట్లాడుతున్నాను. మీరు దయచేసి దయచేసి కాలం మారింది, ఆడపిల్ల ఆది పరాశక్తి అని మర్చిపోకండి. మనం ఈరోజు అందరూ చల్లగా ఉన్నామంటే భారత్ నాన్న దగ్గర నుంచి కాదు, భారత్ మాతా దగ్గర నుంచి మనం చల్లగా ఉన్నాం. ఈరోజు మన ఇండియాని ముందుకు తీసుకెళ్లే వింగ్ కమాండర్ ఒక మహిళ, ఒక కలోనల్ ఒక మహిళ. వాళ్ళు భారతదేశాన్ని ముందు పెట్టి నడిచి తీసుకెళ్తూ ఉంటే మనకేమైందండి? ఈరోజు ఈ వారిలో ప్రతి ఒక్కరిలో ఆ ఇద్దరు ఆడకూతురులు వచ్చేలా నిలబడితే నాకు అదే ఆనందం. మాకు కట్అవుట్లు, మాకు మాళ్ళు, మాకు బ్యానర్లు వద్దండి. వాళ్ళని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. మన ఇంట్లో మన ఒక అమ్మాయిని అంత ఫ్రీడమ్ ఇచ్చి ముందుకు పంపిస్తే అప్పుడు మనకు నిజమైన స్వాతంత్రం. ఆ నిజంగా ఎక్కడున్నారో ఆ ఇద్దరు ఆర్మీ ఆఫీసర్స్, వాళ్ళ పాదాలకి దన్నం. ఎందుకంటే వాళ్ళ వల్ల ఇంకొక వంద మంది ఆడపిల్లలు ముందుకు వస్తారు. అలా చూసుకుంటూ ముందుకు వస్తారు. ప్రతి ఒక్కరూ మన ఆడవాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళకి ధైర్యం నిలబడాలి, మనం వాళ్ళకి తోడుగా సపోర్ట్గా ఉండాలి తప్ప వాళ్ళని కిందకి లాగేసే పరిక్రమ అవ్వకూడదు.